నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము ఏకోన వింశోత్తర శతతమః సర్గః నూట పంతొమ్మిదవ సర్గ. అనసూయ ఆజ్ఞాపించగా సీత ఆమె యొసగిన వస్త్రాభరణములు దాల్చి రాముని చెంతకు వచ్చుట, రామాదులు రాత్రి ఆ ఆశ్రమమున గడపి ప్రాతఃకాలమున వేరొక చోటికి పోవుటకై ఋషులను సెలవడుగుట. అనసూయాతు ధర్మజ్ఞా శ్రుత్వా తాం మహతీం కథాం పర్యష్వజత బాహుభ్యాం శిరస్యాఘ్రాయ మైథిలీం. ధర్మజ్ఞురాలైన అనసూయ పవిత్రమైన ఆ కథను విని సీతను శిరస్సుపై ఆఘ్రాణించి బాహువులతో కౌగిలించుకొనెను. వ్యక్తాక్షరపదం చిత్రం భాషితం మధురం త్వయా యథా స్వయంవరం వృత్తం తత్సర్వం హి శ్రుతం మయా. రమేహం కథయా తే తు దృఢం మధురభాషిణి. నీవు అక్షరములు పదములు స్పష్టముగా ఉండునట్లు మధురముగా ఆశ్చర్యకరమైన రీతిలో మాట్లాడినావు. నీ స్వయంవరము ఎట్లు జరిగినదో ఆ విషయమును అంతటినీ వింటిని. మధురభాషిణి అయిన ఓ సీతా, నీ కథ వినుటచే నాకు అధికమైన ఆనందము కలిగినది. రవిరస్తంగత శ్రీమానుపోహ్య రజనీం శివాం దివసం ప్రతికీర్ణానామాహారార్థం పతత్రిణాం సంధ్యాకాలే నిలీనానాం నిద్రార్థం శ్రూయతే ధ్వనిః. రాత్రి దగ్గర పడునట్లు చేసి సూర్యుడు అస్తమించినాడు. ఆహారము కొరకై పగలు సుదూర ప్రదేశములకు వెళ్లి సాయంకాలమునందు తమ గూళ్లలో నిద్ర కొరకై అణిగి ఉన్న పక్షుల ధ్వని వినబడుచున్నది. ఏతే చాప్యభిషేకార్ద్రా మునయః కలశోద్యతాః సహితా ఉపవర్తంతే సలిలాప్లవవల్కలాః. ఈ మునులు కూడా స్నానము చేసి జలపూర్ణములైన కలశములను చేతులతో గ్రహించి నీటితో తడిసిన నారచీరలతో గుంపులు గుంపులుగా వచ్చుచున్నారు. ఋషీణామగ్నిహోత్రేషు హుతేషు విధిపూర్వకం కపోతాంగారుణో ధూమో దృశ్యతే పవనోద్ధతః.
ఋషులు సాయంకాలము చేయవలసిన అగ్నిహోత్రము అను హోమమును యథావిధిగా చేయగా పావురము శరీరము రంగులో ఉన్న ధూమము గాలిచే ఎగురగొట్టబడి కనబడుచున్నది. అల్పపర్ణాహితరవో ఘనీభూతాః సమంతతః విప్రకృష్ణేంద్రియే దేశే న ప్రకాశంతి వైదిశః. చుట్టుపక్కల ఉన్న స్వల్పమైన ఆకులు గల చెట్లు కూడా దట్టముగా ఉన్నట్లు కనబడుచున్నవి. ఈ ప్రదేశమున ఇంద్రియములు అనగా నేత్రములు దుర్బలములుగా చేయబడుటచే దిక్కులు ప్రకాశించుటలేదు. రజనీచర సత్వాని ప్రచరంతి సమంతతః తపోవనమృగాహ్యేతే వేదితీర్థేషు శేరతే. రాత్రి సంచరించు జంతువులు నలువైపులా సంచరించుచున్నవి. ఈ తపోవన మృగములు వేదులయందు తీర్థములయందు శయనించుచున్నవి. సంప్రవృత్తా నిశా సీతే నక్షత్ర సమలంకృతా జ్యోత్స్నా ప్రావరణశ్చంద్రో దృశ్యతేభ్యుదితోంబరే. ఓ సీతా, నక్షత్రములచే అలంకృతమై రాత్రి ప్రారంభమైనది. చంద్రుడు వెన్నెలను కప్పుకొని ఆకాశమునందు ఉదయించినాడు. గమ్యతామనుజానామి రామస్యానుచరీ భవ కథయంత్యాహి మధురం త్వయాహం పరితోషితా. అనుజ్ఞ ఇచ్చుచున్నాను, ఇక నీవు రాముని వద్దకు వెళ్ళుము. నీ మధురమైన మాటలకు చాలా సంతోషించినాను. అలంకురుచ తావత్వం ప్రత్యక్షం మమ మైథిలీ ప్రీతిం జనయ మే వత్సే దివ్యాలంకార శోభితా. ఓ సీతా, నా ఎదుటనే నీవు అలంకరించుకొనుము. ఓ బిడ్డా, ఈ దివ్యాభరణములచే శోభితురాలవై నాకు ఆనందమును కలిగించుము. సా తథా సమలంకృత్య సీతాసురసుతోపమా ప్రణమ్య శిరసా తస్యై రామం త్వభిముఖాయయౌ. దేవకన్యతో సమానురాలైన ఆ సీత అనసూయాదేవి కోరిక ప్రకారము అలంకరించుకుని ఆమెకు శిరస్సు వంచి నమస్కరించి రాముని వద్దకు వెళ్ళెను. తథా తు భూషితాం సీతాం దదర్శ వదతాం వరః రాఘవః ప్రీతిదానేన తపస్విన్యా జహర్ష చ. మాటలాడు వారిలో శ్రేష్ఠుడైన ఆ రాముడు ఆ విధముగా అలంకరించుకొని వచ్చిన సీతను చూచి అనసూయాదేవి ప్రేమపూర్వకముగా ఇచ్చిన ఉపాయనమునకు సంతోషించెను. న్యవేదయత్తతః సర్వం సీతారామాయ మైథిలీ.
ప్రీతిదానం తపస్విన్యా వసనాభరణస్రజం. అనసూయాదేవి ప్రేమపూర్వకముగా తనకు ఇచ్చిన వస్త్రములను, అలంకారములను, పుష్పమాలలను సీత రామునికి చూపించెను. ప్రహృష్టస్త్వభవద్రామో లక్ష్మణశ్చ మహారథః మైథిల్యాః సత్క్రియాం దృష్ట్వా మానుషేషు సుదుర్లభాం. మనుష్యులలో ఎవ్వరికినీ లభింపజాలని సీతకు జరిగిన సత్కారము చూచి రాముడు లక్ష్మణుడు సంతోషించిరి. తతస్తాం శర్వరీం ప్రీతః పుణ్యాం శశినిభాననః అర్చితస్తాపసైః సిద్ధైరువాస రఘునందనః. చంద్రుని వంటి ముఖముగల ఆ రాముడు తపస్సిద్ధులైన మునీశ్వరుల ఆతిథ్యమును స్వీకరించి సంతోషించి పవిత్రమైన ఆ రాత్రిని అక్కడ గడపెను. తస్యాం రాత్ర్యాం వ్యతీతాయామభిషిచ్య హుతాగ్నికాన్ ఆపృచ్ఛేతాం నరవ్యాఘ్రౌ తాపసాన్వనగోచరాన్. ఆ రామలక్ష్మణులు రాత్రి గడచిన పిమ్మట స్నానము చేసి అగ్నిహోత్రమును పూర్తి చేసుకొని ఉన్న ఆ ఆశ్రమములో నివసించు మునులను వీడ్కొనిరి. తావూచుస్తే వనచరాస్తాపసా ధర్మచారిణః వనస్య తస్య సంచారం రాక్షసైః సమభిప్లుతం. వనములో నివసించుచు ధర్మాచరణము చేయుచున్న ఆ మునులు ఆ వనములోని మార్గమంతయు రాక్షసుల ఉపద్రవముతో కూడినదని రామలక్ష్మణులకు చెప్పిరి. రక్షాంసి పురుషాదాని నానారూపాణి రాఘవ వనస్త్యస్మిన్ మహారణ్యే వ్యాళాశ్చ రుధిరాశనాః. రామా, ఈ మహారణ్యములో పురుషులను భక్షించు వివిధములైన రూపములు గల రాక్షసులు, రక్తము త్రాగు క్రూర మృగములు నివసించుచున్నవి. ఉచ్ఛిష్టం వా ప్రమత్తం వా తాపసం ధర్మచారిణం అదంత్యస్మిన్ మహారణ్యే తాన్నివారయ రాఘవ. ఓ రామా, ఈ మహారణ్యములో ఎవ్వరైనా ముని ఉచ్ఛిష్టుడుగా గాని ఏమరుపాటుతో గాని ఉన్నచో వానిని రాక్షసులు తినివేయుచుందురు. వారిని నివారింపుము, వాళ్లను తప్పించుకొని వెళ్ళుము. ఏష పంథా మహర్షీణాం ఫలాన్యాహరతాం వనే అనేన తు వనం దుర్గం గంతుం రాఘవతే క్షమం.
రామా, ఫలములు తెచ్చుకొనుటకై అరణ్యములోనికి వెళ్ళు మహర్షులు ఈ మార్గమును ఉపయోగించుచుందురు. దుర్గమమైన ఈ వనములోనికి నీవు ఈ మార్గమున ప్రవేశించినచో అనుకూలముగా ఉండును. ఇతీవతైః ప్రాంజలిభిస్తపస్విభిః ద్విజైః కృతస్వస్త్యయనః పరంతపః వనం సభార్యః ప్రవివేశ రాఘవః సలక్ష్మణః సూర్య ఇవాభ్రమండలం. సీతాలక్ష్మణ సమేతుడైన శత్రు సంహారకుడైన ఆ రాముడు ఉత్తమమైన తపస్సుగల ఆ మునులు నమస్కరించుచూ చేసిన స్వస్త్యయనమును స్వీకరించి సూర్యుడు మేఘమండలములో ప్రవేశించినట్లు ఆ వనములో ప్రవేశించెను. ఇత్యార్షే శ్రీమద్వాల్మీకియే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకోనవింశత్యుత్తరశతతమః సర్గః. అయోధ్యాకాండ సమాప్తః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.